సీఎంగా రేవంత్ రెడ్డి పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన తనకంటూ ఓ లక్ష్మణ రేఖ గీసుకున్నారని, దాన్ని దాటకపోవడం వల్లే ఎక్కడా అసమ్మతి, అసంతృప్తి తలెత్తలేదనే ప్రచారం ఉంది. దీనికి తోడు మంత్రులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొత్తలో సీఎంకు వ్యతిరేకంగా బీజేపీ, బీఆర్ఎస్ లీడర్లు చేసే విమర్శలను ఖండించేందుకు మిగతా మంత్రులెవరూ ముందుకు రాలేదు. తమను విమర్శించలేదు కదా అనేలా ఉండేవారనే ప్రచారం ఉంది. క్రమంగా రేవంత్కు మంత్రులు అండగా నిలవడం మొదలైంది. ఇప్పుడు సీఎం రేవంత్ పై ప్రతిపక్షాలు చిన్న విమర్శ చేసినా మంత్రులు వెంటనే రియాక్ట్ అవుతున్నారు.
ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు కొంత ప్రొసీజర్లు కొన్ని నియమ నిబంధనలు తీసుకుంటాం. ఎందుకంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ కోసం కొట్లాడిన కాబట్టి ఎవరైతే కొంత క్రిమినల్ ప్రొసీజర్స్ ఎఫెక్ట్ అయినో, జైలుకి అయినో, లేదా ఏదైనా అటాక్స్ లేకపోతే ఇతరత్ర హరాస్మెంట్ కానా ప్రభుత్వంతో గురైందో వాళ్ళందరికీ రెండు వందల యాభై గజాల స్థలానికి సంబంధించి తొందరలోనే ఆ ప్రక్రియ ప్రారంభించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి మన నినాదం, మన ఎన్నికల వాగ్దానం మేరకు తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టో పేజీ నెంబర్ పంతొమ్మిదిలో చెప్పిన దాని ప్రకారంగా మేము ఆ కార్యక్రమం అమలు చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం. అనేకమైన ఉద్యోగాలు అటు మేము నోటిఫికేషన్ ఇచ్చినా నేను ఆపినా, మీరు ఆపిన ఉద్యోగాలు చేయంగా మీకు చేతగాక లిటిగేషన్ పెట్టి నోటిఫికేషన్ పరిమితమై లీకేజీల పేరు మీద జాప్యం పది సంవత్సరాలు సమయమిస్తే చే చేతగానోడే మేము చేస్తుంటే ఇక మళ్ళీ పెద్ద పెద్ద కథలు చెప్తా ఉన్నారు. ఎన్నడూ గురుకులాలలో ఎప్పుడు ఫుడ్ పాయిజన్ కానట్టు వాడు గురుకులాల యాత్ర చేస్తా అంటాడు. అరే ఆసుపత్రులలో అనేక రకాల ప్రత్యామ్నాయ ఏర్పాటు జరుగుతున్నాయి, దాన్ని ఒకటి చేస్తా ఉన్నారు. దయచేసి ఇటువంటి రాజకీయ కుట్రల్ని మనం ఇలా తెలంగాణ వాదులు అంత పదిహేళ్ళు పీకలేనాడు ఇప్పుడు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా.
ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హైడ్రా, మూసీ పునరుజ్జీవనం లాంటి ప్రాజెక్టుల విషయంలో ఎన్ని విమర్శలు వచ్చినా రేవంత్ తగ్గేదేలే అంటున్నారు. అదే స్థాయిలో మంత్రులు కూడా ముఖ్యమంత్రిగా అండగా నిలుస్తున్నారు. మొత్తంగా రేవంత్ ఇంట గెలిచి రచ్చగెలవాలనే సామెతను నూటికి నూరు శాతం ఇంప్లిమెంట్ చేస్తున్నారనే వాదన వినిపిస్తుంది. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వైపు తిప్పుకోవడంలోనూ రేవంత్ సక్సెస్ అయ్యారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్లో మొదటి నుంచి ఉన్న నేతలు కొంత అసంతృప్తి వ్యక్తం చేసినా వారికి నచ్చజెప్పడంలో కలిసిన కలిసి పనిచేసేలా ఒప్పించడంలో రేవంత్ తనదైన మార్క్ ప్రదర్శించారు.